Vande Mataram. నేను మీ journalist Navatha. Welcome to R Voice. Budget two thousand twenty six twenty seven Nirmala Sitharaman గారు నిన్న ప్రవేశపెట్టారు. అయితే వ్యక్తులు, కుటుంబం, వ్యాపార మరియు పారిశ్రామిక సంస్థలు, రాష్ట్రాలు, దేశాలు ఇలా ఏవి తీసుకున్నా తమకు ఆదాయాలు ఎంత వస్తున్నాయి, ఖర్చులు ఎంత అవుతున్నాయి, ఎంత మిగులుతుంది అనేది లెక్కలు వేసుకొని పద్ధతిగా జీవించటము లేదా నడిపించటము, అలా చేస్తున్న వ్యక్తులు, కుటుంబాలు, సంస్థలు నిలదొక్కుకోవడాన్ని అభివృద్ధి చెందుతాయి. దాన్నే మనం బడ్జెట్ అనుకుంటాం. మనకు కూడా అంతే, మన ఫ్యామిలీకి సంబంధించి మంత్లీ శాలరీ ఎంత వస్తుంది, దాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలి ఏంటి అనేది. అనవసర ఖర్చులు, అనుత్పాదక ఖర్చులు పెరిగితే దివాలా తీస్తాం, అది నిజం. అలాగే అప్పులు ఎంత మేర తీసుకుంటే తట్టుకొని నిలబడగలం అనేది కూడా చూసుకోవాలి. ఇక పైన చెప్పుకున్న అందరూ మరియు అన్ని సంస్థలు ధరలు, ట్యాక్స్లు, విధాన నిర్ణయాలలో స్థిరత్వం కోరుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ స్థిరంగా ఉంటేనే వేసుకునే భవిష్యత్తు అంచనాలు దాదాపుగా దగ్గరగా ఉంటాయి. ఇలా ఇవన్నీ చూసుకోవడమే బడ్జెట్ తయారు చేసుకోవడం. మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ కేంద్ర బడ్జెట్ అంటే అదేదో మాయల పకీర్ గుడ్డ సంచిలోంచి ఏం బయటికి తీస్తాడో అనే కుతూహలంతో చూసే ప్రేక్షకులలాగా దేశ ప్రజల్ని తయారు చేశారు. అన్నిటి మీద ప్రభుత్వ కంట్రోల్స్ ఉండడంతో ఏ వస్తువుల ఉత్పత్తి మీద ఆంక్షలు పెడతారో, వేటి మీద ఆంక్షలు తీసేస్తారో అని పారిశ్రామికవేత్తలు చచ్చే టెన్షన్తో ఎదురు చూసేవారు. ప్రతి సంవత్సరం మారిపోయే ఇన్కమ్ ట్యాక్స్ వడ్డింపు రేట్లు ఎలా ఉంటాయో అని ఉద్యోగస్తులు మొదలు అందరూ ఎదురు చూస్తూ ఉండేవారు. ప్రతి సంవత్సరం దాదాపు ప్రతి వస్తువు మీద కేంద్ర పన్నుల రేట్లు ఎలా ఉంటాయో, ఆ మార్పుల వల్ల మన వ్యాపారాలు ఎలా ప్రభావితమవుతాయో అని పారిశ్రామికవేత్తలు ఎదురు చూస్తూ ఉంటే వేటి మీద ట్యాక్సుల బాధడు ఉంటుందో, తమ నెలవారీ బడ్జెట్లు ఎలా తలకిందులు అవుతాయో అని సామాన్య ప్రజలు భయం భయంగా ఎదురు చూసేవారు. అంటే దేశంలో ఇలా ప్రతి అంశం గురించి సంవత్సరంలో ఒకే ఒక్కసారి పెట్టే బడ్జెట్ గురించి వివిధ వర్గాల ప్రజలు వివిధ కారణాలతో కాస్త కుతూహలంతో, కాస్త సస్పెన్స్తో, కాస్త భయంతో, కాస్త ఆశతో ఎదురు చూస్తూ ఉండేవారు. ఎంత చిన్న విషయాల గురించి కేంద్ర బడ్జెట్లో ప్రస్తావించేవారంటే సిగరెట్ పీక మీద ట్యాక్స్ ఎంత వేయాలో కూడా ప్రతి కేంద్ర బడ్జెట్లో ఉండేది. ఇలా ప్రతి వస్తువుకు ట్యాక్స్ రేట్లు వంటివి కూడా కేంద్ర ఆర్థిక మంత్రి తన బడ్జెట్ ప్రసంగంలో ఏ కరువు పెడుతూ ఉండడంతో ఆ బడ్జెట్ ప్రసంగం మూడు గంటల నుంచి నాలుగు గంటల పాటు సాగేది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం రెండు బడ్జెట్లు, ఒకటి రైల్వే బడ్జెట్, ఇంకొకటి సాధారణ బడ్జెట్. అయితే రెండు వేల పద్నాలుగులో మోడీ వచ్చాక ఈ పద్ధతి మారుస్తున్నారు. ఇక ముందుగా రైల్వే బడ్జెట్ సాధారణ బడ్జెట్లో కలిపేసి దాని గురించి ఎదురుచూపులు తగ్గించేశారు. అలాగే జీఎస్టీ ప్రవేశపెట్టడంతో బడ్జెట్లో ప్రతి సంవత్సరం ప్రతి వస్తువులపై కేంద్ర పన్నుల మార్పుల గురించి ప్రస్తావించవలసిన అవసరం లేకుండా పోయింది. అలాగే ఏవైనా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి అంటే బడ్జెట్ గురించి మరో సంవత్సరం ఎదురు చూసే అవకాశం లేకుండా కాలానుగుణంగా దేశానికి ఉపయోగపడే కొన్ని విధాన నిర్ణయాలు అవసరం బట్టి ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండడంతో వాటి ప్రస్తావన కూడా బడ్జెట్ ప్రసంగంలో తగ్గింది. అలాగే వ్యక్తిగత, కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు కూడా ప్రతి సంవత్సరం మార్చకుండా ఒక సరళీకృత స్థిర విధానానికి మెల్లిమెల్లిగా తీసుకొస్తున్నారు. కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టడం అంటే అదేదో గొప్ప మ్యాజిక్ షో నిర్వహించడం కాకుండా సాధారణ ఆదాయ ఖర్చుల అంచనా పట్టిక ప్రవేశపెట్టడం లాగా తీసుకువచ్చారు. అందుకే ప్రస్తుత రోజుల్లో సామాన్య ప్రజల్లో కేంద్ర బడ్జెట్ మీద ఎటువంటి అంచనాలు ఉండడం లేదు. అయితే ఈ సంవత్సరం కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం పార్లమెంట్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ప్రభుత్వం ప్రజల అవసరాలను విస్మరించకుండా ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ ముందుకు సాగుతోందని ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తంగా యాభై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. మొత్తం రెవెన్యూ వసూళ్లను చూసుకుంటే ముప్పై ఐదు లక్షల ముప్పై మూడు వేల నూట యాభై కోట్లుగా అంచనా వేశారు. ఇక మూలధన వసూళ్లు చూసుకుంటే పద్దెనిమిది లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు ఉండబోతున్నట్లు తెలిపారు. ఇక పన్ను వసూళ్ల విషయానికి వస్తే ఇరవై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు, పన్నేతర వసూళ్లను చూస్తే ఆరు లక్షల అరవై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లుగా అంచనా వేశారు. ఇక మొత్తం ఆదాయం యాభై మూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల పదిహేను కోట్లుగా అంచనా వేశారు. మరోవైపు ఈ బడ్జెట్లో వివిధ కీలక రంగాలకు నిధులు కేటాయించారు. మౌలిక సదుపాయాల కల్పన, దేశ రక్షణకు అత్యంత ప్రాధాన్యత, ఏ ఏ రంగానికి ఎంత కేటాయించారు అనే దానికి సంబంధించి ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా. రవాణా మౌలిక సదుపాయాల బలోపేతానికి ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై కోట్లు, ఇక రక్షణ రంగానికి ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్లు, గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల డెబ్బై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, హోంశాఖకు రెండు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాల కోసం ఒక లక్ష అరవై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఇక విద్యారంగానికి ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు, ఇంధనానికి ఒక లక్ష తొమ్మిది వేల ఇరవై తొమ్మిది కోట్లు, ఆరోగ్యం ప్రజారోగ్యం కోసం ఒక లక్ష నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు, పట్టణాభివృద్ధి కోసం ఎనభై ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్లు, IT telecom కోసం డెబ్బై నాలుగు వేల ఐదు వందల అరవై కోట్లు, వాణిజ్యం పరిశ్రమల కోసం డెబ్బై వేల రెండు వందల తొంభై ఆరు కోట్లు, సామాజిక సంక్షేమం కోసం అరవై రెండు వేల మూడు వందల అరవై రెండు కోట్లు, శాస్త్రీయ విభాగాల కోసం యాభై ఐదు వేల ఏడు వందల యాభై ఆరు కోట్లు, ఇక ట్యాక్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్ కోసం నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు, విదేశీ వ్యవహారాల కోసం ఇరవై రెండు వేల నూట పంతొమ్మిది కోట్లు, ఆర్థిక శాఖ కోసం ఇరవై వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి కోసం ఆరు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్లు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం తొమ్మిదోసారి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. అలాగే ఆదివారం రోజున పార్లమెంటుకు బడ్జెట్ సమర్పించడం కూడా ఓ రికార్డు. ఈ బడ్జెట్ను యువశక్తి ఆధారితమని నిర్మల అభివర్ణించారు. వికసిత భారత్లో భాగంగా యువత ఆకాంక్షలకు అద్దం పట్టేలా బడ్జెట్ రూపొందించామన్నారు. అలాగే పేదలు, వెనుకబడిన వర్గాలపై దృష్టి సారించామని చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ బడ్జెట్లో తగ్గే ధరలేంటి, పెరిగే ధరలేంటి అనేది కూడా ఈ వీడియో ద్వారా చెప్తాను. ఎందుకంటే ఇది సామాన్యుడికి ఉపయోగపడే బడ్జెటా కాదా అనేది మీరే చెప్పొచ్చు. క్యాన్సర్ రోగుల కోసం పదిహేడు రకాల మందుల ధరలు తగ్గనున్నాయి. అలాగే మరో ఏడు రకాల తీవ్రమైన వ్యాధులకు సంబంధించిన మందులు విదేశీ నుంచి దిగుమతి ఇకపై చౌక. ఇండ్లలో వాడే మైక్రోవేవ్ ఓవెన్లు ధరలు తగ్గనున్నాయి. టీవీ గ్లాస్ ఉత్పత్తులు, ఆప్టికల్ గ్లాస్ ధరలు, మొబైల్స్, ల్యాప్టాప్లలో వాడే లిథియం బ్యాటరీలు తగ్గనున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాల ధరలు అలాగే సిఎన్జి ధరలు తగ్గనున్నాయి. విదేశీ టెక్నాలజీతో తయారయ్యే బూట్ల ధరలు, అణు విద్యుత్ ప్రాజెక్టులకు వాడే పరికరాలు, విద్యుత్ వాహనాల్లో వాడే బ్యాటరీలు, భారత్లో తయారయ్యే స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, విమానాల విడిభాగాలు, విదేశీ పర్యాటక ప్యాకేజీలు అంటే వీటిపై ట్యాక్స్ కలెక్ట్ ఎట్ సోర్స్ టీసీఎస్ను రెండు శాతానికి తగ్గించారు. టీసీఎస్ అంటే మనం విదేశీ పర్యటనల కోసం ప్యాకేజీలు కొన్నప్పుడు లేదా విదేశాలకు డబ్బు పంపినప్పుడు బ్యాంకులు లేదా ట్రావెల్ ఏజెంట్లు కొంత పన్నును తీసుకుంటాయి, అదే అనమాట. దాన్నే టీసీఎస్ అంటారు. ఇది మన ఆదాయ పన్నులో ముందుగానే చెల్లించాలి. గతంలో ఇది ఐదు శాతం ఉండేది, ఇప్పుడు దాన్ని రెండు శాతానికి ప్రభుత్వం తగ్గించింది. అంటే మూడు శాతం నగదు పన్నుదారులకు మిగులుతుందనమాట. విదేశీ విద్య కోసం లోన్ తీసుకున్నప్పుడు కానీ, ఆ డబ్బు పంపే తల్లిదండ్రులకు కానీ ఇది నిజంగా పెద్ద ఊరట అని చెప్పొచ్చు. అలాగే విదేశీ టూర్ ప్యాకేజీలు బుక్ చేసుకునేటప్పుడు కానీ ముందస్తుగా చెల్లించాల్సిన నగదు కూడా తగ్గుతుంది. అలాగే ఆల్కహాలిక్ లిక్కర్ తుక్కు, కొన్ని రకాల ఖనిజాలు, వీటిపై కస్టమ్స్ డ్యూటీని ఐదు శాతం నుంచి రెండు శాతానికి తగ్గించారు. అలాగే సోలార్ ప్యానెల్స్, వీటికి సంబంధించిన కీలక మెటీరియల్పై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని తగ్గించారు. ఎనర్జీ ట్రాన్సిషన్ పరికరాలు, వీటిపై బీసీడీ తొలగించారు. ఇక వ్యక్తిగత వినియోగానికి వాడే పరికరాలపై బీసీడీ ఇరవై శాతం నుంచి పది శాతానికి తగ్గించారు. మన దేశ తీర ప్రాంతం నుంచి ప్రత్యేక ఆర్థిక మండలి పరిధి వరకు ఉన్న సముద్ర జిల్లాల్లో మన జాలర్లు పట్టుకునే చేపలు, అణు విద్యుత్ ప్రాజెక్టులకు వాడే పరికరాలు, కెమెరాల ధరలు, వీడియో గేమ్స్ తయారీకి అవసరమయ్యే భాగాలు, కాఫీ మిషన్లు, వెండింగ్ మిషన్లు, వీటన్నిటి మీద తగ్గినాయి. ఇక పెరిగే వాటి విషయానికి వస్తే ఆదాయపు పన్ను తప్పుగా చూపితే పన్ను మొత్తానికి సమానంగా వంద శాతం జరిమానా, బయటకి చెప్పని చరాస్తులపై జరిమానా, ఫ్యూచర్ ఆప్షన్ ట్రెండింగ్, విలాసవంతమైన వాచీలు, ఆల్కహాలు, సిగరెట్లు, బీడీలు, పాన్ మసాలాలు, గుట్కాలు వీటి మీద పెరుగుతాయి. కాఫీ రోస్టింగ్, బ్రూవింగ్, వెండింగ్ యంత్రాలు పెరుగుతాయి. పాత ఇనుము లేదా ఇతర లోహాల తుక్కు ధరలు పెరుగుతాయి. ఎక్స్చేంజ్ సుంకం లేదా ఇతర పన్నుల పెంపు కారణంగా మద్యం ధరలు మరింత పెరుగుతాయి.
స్టాక్ మార్కెట్ లేదా కమోడిటీ మార్కెట్లో చేసే ఫ్యూచర్ ట్రేడింగ్పై లావాదేవీల ఛార్జీలు లేదా పన్నులు పెరగడం వల్ల ఇన్వెస్టర్లకు భారంగా మారనుంది. ఇక అర్థమైంది కదా ఏమేం పెరుగుతాయి ఏమేం తగ్గుతాయి అనేది. చాలా క్లియర్ కట్గా ఒక విషయం ఏంటి అంటే, బడ్జెట్ అంటే మాయల పకీరు చేసే మాయలు మంత్రాలు కాదు. మనకు వచ్చేదెంత, మనకు అయ్యే ఖర్చు ఎంత, మనం ఎంతవరకు అప్పు చేస్తే దేశాన్ని నడపగలుగుతాం, తలకు మించిన అప్పు చేయడం ద్వారా కలిగే నష్టాలు ఏంటి, అందులో సామాన్యుడికి లాభం కలిగించే విధంగా ఏముండాలి. చూడండి, పెరిగిన వాటిలో సిగరెటు, ఆల్కహాలు ఈ రేట్లు పెరుగుతున్నాయి. దీనివల్ల కొంత సామాన్యుడు వాటికి దూరం అవ్వడానికి అవకాశం అవుతుంది. అలాగే విదేశాల్లో పిల్లల్ని చదివించాలనుకునే వాళ్ళకు, అలాగే విదేశాల్లో పిల్లలకు డబ్బులు పంపించాలి అనుకునే వాళ్ళకు ట్యాక్స్ తగ్గుతుంది, దానివల్ల లాభం చేకూరుతుంది. కాబట్టి ఇవన్నీ విన్న తర్వాత అయినా బడ్జెట్ మీద అపవాదాలు వేసే వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే ఇది సామాన్యుడికి ఉపయోగకరమైన బడ్జెటా కాదా అనేది మీరే ఆలోచించండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే రోజు చెప్తున్నామండి, R group of channels, R Voice, R Political, R Samskruthi, ఇవి మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రిప్షన్ అనేది అయితే రోజు రోజుకి తగ్గిపోతుంది, ఎందుకు అనేది నాకు అర్థం కావట్లే. కంటెంట్ బాగానే ఇస్తున్నాము, మాకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి ఫోకస్ చేస్తున్నాము. సో ప్లీజ్ మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఉన్న కొన్ని ఇబ్బందుల వల్ల నిజంగా కూడా చాలా చాలా ఏమంటారు గడ్డు పరిస్థితుల్లో ఎదుర్కొంటున్నామని చెప్పొచ్చు. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా మాకు మేము ఎంచుకున్న లక్ష్యానికి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.